హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ చూడండి, ఇది టెంకాయ చెట్టు. ఇది వచ్చేసి నాటు చెట్టు. ఇది ఎంత లావుగా ఉంది, ఇప్పుడు ఎంత హైట్ పోతుంది. మామూలుగా మనం హైబ్రిడ్ చెట్లు తీసుకుంటాం కదా, హైబ్రిడ్ చెట్లు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కాయలు బాగా పెద్ద సైజు వస్తాయి, కానీ వాటర్ టేస్టీగా ఉండదు. అదే మన ఈ నాటు మా నాటు కొబ్బరి బొ కొబ్బరి బొండాలు అయితే చిన్న సైజు అయినా కానీ చాలా స్వీట్గా ఉంటాయి వాటరు. ఇంకోటి ఏంటంటే ఈ హైబ్రిడ్ ఈ కొబ్బరి మొక్కలు నాటడం వల్ల ఒక సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ మాత్రమే పోతాయి, ఆ తర్వాత పెరగవు. అలాగే ఈల్డ్ కూడా ఓన్లీ ట్వంటీ ఇయర్స్ మాత్రమే ఉంటుందంట, తర్వాత కాయలు రావు, ఇంకా అది వేస్ట్ అయిపోతుంది. అదే మనం ఈ నాటు చెట్టు నాటు టెంకాయ చెట్లు నాటడం వల్ల అది సెవెంటీ ఎయిటీ ఇయర్స్ అయినా కానీ అది ప్రొ ఫ్రూట్స్ ప్రొడ్యూస్ చేస్తూనే ఉంటుంది, కాయలు కాస్తూనే ఉంటాయి. స్పెషల్లీ నేను చాలా చాలా చోట్ల చూశాను, మామూలుగా ఓల్డ్ కంపెనీస్ కట్టుంటారు కదా, ఆ ఏరియాలో అంతకుముందు ఓల్డ్ చెట్లు ఉన్నాయి ఉంటాయి ఒక సెవెంటీ ఇయర్స్ బ్యాక్. అలా మా ఫ్రెండ్ వాళ్ళ కంపెనీలు ఇప్పటికీ ఉన్నాయి, సెవెంటీ ఇయర్స్ అయినా కానీ కొబ్బరి బొండలు కాస్తూనే ఉంటాయి. కానీ చిన్న కాయలు అయినా కానీ చాలా టేస్టీగా ఉంటాయి వాటర్ అంతా. I think అవి అయితే హెల్త్ హెల్దీ హెల్త్ కూడా మంచిది అనుకుంటా. ఇప్పుడు టెంకాయ చెట్లు ఏ అయితే ఉన్నాయో అవన్నీ హైబ్రిడ్, సో అవన్నీ క్రియేట్ చేసిన ఈ ల్యాబ్స్లో అవి న్యాచురల్గా వచ్చిన చెట్లు అయితే కాదనిపిస్తూ ఉంది. చాలామంది ఏంటంటే జస్ట్ కమర్షియల్ పర్పస్గా వాటిని పండి పెంచుతూ ఉన్నారు, త్వరగా ఈల్డ్ రావాలని, అలాగే హైట్ తక్కువ ఉంటే కోయడానికి కూడా ఈజీగా ఉంటుందని. బట్ మనం ఇళ్ళల్లో పెట్టుకునేటప్పుడు మాత్రం నాటు చెట్లు పెట్టుకోవడం చాలా బెటరు. అందుకని చెప్పేసి నేను మొత్తము మా ఫామ్లో కూడా మన పొలంలో కూడా ఓన్లీ నాటు చెట్లే పెట్టాలనుకుంటున్నాము. ఈల్డ్ లేటుగా వచ్చినా పర్లేదు, దాని దాని ఏమంటారు దాని పంట ఎక్కువ లాంగ్ లాంగ్ టైం ఉంటుంది, ఈవెన్ సెవెంటీ ఇయర్స్ వరకు వస్తుంది కాబట్టి అదే బెటర్ అనిపిస్తూ ఉంది. సో మీరు కూడా ఇళ్ళ దగ్గర పెట్టుకునేటప్పుడు ఓన్లీ నాటు చెట్లకే ప్రిఫర్ ఇవ్వండి, ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే హైబ్రిడ్ మొక్కలు ఓన్లీ టెర్రస్ గార్డెన్కి పనికి వస్తాయి, కానీ అట్లీస్ట్ ఇట్లా కొంచెం స్థలం ఉన్నా కానీ ఇట్లా నాటు చెట్లు పెట్టడం వల్ల చాలా నీడ నీడ వస్తుంది, అలాగే ఎక్కువ కాలం ఎక్కువ కాలం మనకి పంటనిస్తాయి, ఫ్రూట్స్ ఎక్కువ కాలం ఇస్తాయి. ఇవన్నీ మేము చాలా పెట్టాము, అక్కడ కూడా ఉన్నాయి అన్నీ, ఇంటి చుట్టూ అన్నీ మేము పెట్టినవి అన్నీ నాటు చెట్లే పెట్టాము. ఈవెన్ ఇక్కడే కాదు, మేము బెంగళూరులో కూడా నాటు నాటు టెంకాయ చెట్లే పెట్టాము ఓ కావాలని. అవి హైట్ పోవడం వల్ల కింద చెట్లకు కూడా స్పేస్ వస్తుంది. పైగా ఈ ఇప్పుడు ఏముంది, చాలా టెక్నిక్స్ టెక్నాలజీ వచ్చింది, ఎంత హైట్ పోయినా కానీ ఈజీగా కాయలు కో కోయచ్చు మనం ఎక్కకుండా, మిషన్స్ కూడా వచ్చినాయి. సో అలాగా ఇప్పుడు మనం పెట్టినా కానీ ఫ్యూచర్లో చాలా టెక్నాలజీస్ ఉంటాయి కాబట్టి హైట్ పైన ఫ్రూట్స్ కోయడానికి ఏం ప్రాబ్లం ఉండదు. సో నా సజెషన్ ఏంటంటే నాటు చెట్లు పెంచడం బెటర్.